ఇంట్లో రోజు మినప దోశలు కాకుండా ఇలా రాగి దోశ కూడా చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటానన్నమాట. రాగి దోశ అనేది హెల్త్కి చాలా మంచిది. రాగి పిండి ఇలాగా దోశ పిండిలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని అందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఉప్పు వేసి, అదే సాల్ట్ వేసి కలిపి బాగా ఇలా దోశ మీద దోశ పిండి వేసినట్టు వేయకూడదు అనమాట, అలా రాదు. ఇప్పుడు నేను వేసినట్టు వేయాలన్నమాట. ఇది రాగి దోశ అనమాట, హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇంట్లో పెద్దవాళ్ళకి కానీ పిల్లలకు కానీ చాలా మంచిది అనమాట హెల్త్కి ఇది. ఇలా వేసుకోవాలన్నమాట. దోశ పిండి వేసినట్టు వేసి పామితే అది రాదు పిండి అనమాట. ఇలా ట్రై చేయండి రాగి దోశ, హెల్త్కి చాలా మంచిది అనమాట. ఇలా నేను వేసినట్టు వేస్తే వస్తుంది అనమాట. మామూలుగా దోశ పిండి వేసినట్టు ఇలా తిప్పితే మాత్రం రాదు పిండి, ఆ దోశ సరిగా రాదనమాట. ఇలా ట్రై చేయండి. పిల్లలకు పెట్టినా సరే చాలా హెల్తీగా ఉంటారనమాట ఈ రాగి దోశ. అడుగు మాడకంట తిప్పుకోవాలన్నమాట. మాడితే మళ్ళీ రాగి దోశ తినలేము. ఆమ్లెట్ కూడా వేసానమాట. రెండు కామ్ రెండు కలిపి తింటే టేస్ట్గా ఉంటుందని ఆమ్లెట్ కూడా వేసుకున్నాను. ఒకసారి చూడండి, ఇలాగా మీరు కూడా ట్రై చేయండి. ప్లెయిన్ ఆమ్లెట్ అనమాట, రాగి దోశతో ప్లెయిన్ ఆమ్లెట్ సూపర్ కాంబినేషన్ అండి. మీరు కూడా ట్రై చేయండి. ప్లెయిన్ ఆమ్లెట్ అయిపోయింది. రాగి దోశ, ప్లెయిన్ ఆమ్లెట్, కొబ్బరి చట్నీ ఈరోజు టిఫిన్ అన్నమాట. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట రాగి దోశ. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంట్లో ట్రై చేయండి మీరు కూడా. Bye friends.